గేమ్ ఆడతావా?
ఓకే, నీ పేరమ్మా? ఎక్కడి నుంచి వచ్చావు? ఓకే, నీ పేరమ్మా?
అక్షిత.
ఓకే, ఎక్కడి నుంచి వచ్చావు? ఓకే, అన్నయ్య నీ పేరు?
హర్ష సాయి.
హర్ష సాయి, ఎక్కడి నుంచి వచ్చావు?
Hyderabad.
Okay, which class?
Third.
Very good. అమ్మ నీ పేరు? నీ పేరు చెప్పమ్మా. చెప్పు. Very good. నీ పేరమ్మా? ఓకే, ఎక్కడి నుంచి వచ్చావు?
హైదరాబాద్.
ఇటు తిరగాలండి. ఓకే, సరిపోద్దా లేదా కిందకి వెళ్ళమంటారా? నీ పేరు నాన్న?
ఉత్తేజ్.
ఉత్తేజ్.
నాలో ఉన్న రౌడీని నిద్ర లేపొద్దురా ప్లీజ్.
ఎక్కడి నుంచి వచ్చావు?
చిన్నపిల్లలరా మీరు.
హైదరాబాద్.
ఓకే, పెళ్ళయిందా? పెళ్ళయిందా నీకు? అయింది. ఎంతమంది పిల్లలు? వన్ నా టూనా?
ఎంతటి రసికుడవో తెలిసెరా.
Very good. Okay, నీ పేరు? నీ పేరు నాన్న?
కౌశిక్.
ఓకే, ఎక్కడి నుంచి వచ్చావు?
చరణ్.
ఓకే, నీ పేరు అన్నయ్య?
హాయ్ కన్నా హోరి.
ఏ
అరే నేనే కన్నా బోలో.
ఏ క్లాస్ నాన్న నువ్వు? Very good. Zip ఊడిపోయింది, జిప్పు పెట్టుకో. సరదాగా నాన్న జిప్పు పెట్టుకోమన్నా, సరి చేసుకోమన్నా. ఓకే, మీరు అందరూ కూడా ఇంటి దగ్గర స్కూల్స్లో గేమ్స్ ఆడతారు కదా? ఆడతారు కదా? ఫోన్లలో ఆడతారు గేమ్స్? ఆడకండి నాన్న ఫోన్లలో. ఫోన్లలో గేమ్స్ ఆడితే ఆడికిలాగా పిచ్చి పట్టి తయారవుతారు. పుస్తకాలు పట్టుకొని చదివితే నాలాగా ప్రయోజకులు అవుతారు. ఓకేనా? ఫ్రంట్ ఉండి గేమ్ ఎలా ఆడాలనేది అన్నీ చెప్తుంటాడు, అన్నీ చూసి ఫాలో అవ్వాలి. ఓకేనా? ముందుగా మీ టూ హ్యాండ్స్ ఎలా పట్టుకుంటే రెండు చేతులు, two hands. Harsha, very good. ఒకసారి హాయ్ చెప్పండి. హాయ్. ఓకే, ఫ్రంట్ ఉండి అన్నీ చెప్తుంటాడు, అన్నీ చూసి ఫాలో అవ్వాలి. ఓకేనా? ఒక్కసారి గట్టిగా చెప్పండి, అందరూ కూడా ఎంకరేజ్ చేస్తూ చెయ్యమ్మా తల్లి, నువ్వు కూడా డాన్స్.
రాజమండ్రి రాగమంజరి మాయమ్మ పేరు తలవనోడు లేరు మేస్తిరి. కళాకారుల ఫ్యామిలీ మరి నే గజ్జ కడితే నిద్రపోదు నిండు రాత్రి.
Very good,
ఆ కుర్చీని మడతపెట్టి,
very good, come on,
ఆ కుర్చీని మడతపెట్టి.
very nice, very good.
Very nice, very good, very good,
దానికేమో మరి దానికేమో దానికేమో మేకలిస్తివి, మరి నాకేమో సన్న బియ్యం కలిస్తివి. మేకలేమో వందలుగా మందలుగా పెరిగిపాయ, నాకిచ్చిన నూకలేమో ఒక్క పూట కరిగిపాయ.
very good,
ఆడపచ్చరాళ్ళ జూకాలిస్తివి, మరి నాకేమో తుప్పగళ్ళ గోకలిస్తివి. దాని చెవిలో జూకాలేమో గగా మెరిసిపాయ, నాకు పెట్టిన కోకలేమో పీలికలై సిరిగిపాయ. ఏం రసిక రాజువో మరి నా బాసు బావ, నీతో ఎప్పుడింత కిరికిరి.
very good, very nice. Okay, అటు చిన్నపిల్లలందరికీ ఒక్కసారి గట్టిగా చప్పట్లు అందరూ కూడా ఎంకరేజ్ చేస్తూ అటు జడ్జిమెంట్ చేసి మీ అందరికి ఇస్తున్నానండి. ఇక్కడ చిన్నపిల్లలను ఎవరు బాగా చేశారండి?